నా పేరు గోగినేని రఘుప్రసాద్, గొల్లపల్లి గ్రామం అండి మాది. వేంపాడు అగ్రహారం ఏనాం గ్రామం అండి. శ్రీ రఘునాథ స్వామి వారి దేవాలయానికి పూర్వం జమీందారులు ఈ గ్రామాన్ని ఏనాం గ్రామంగా ఇచ్చారు. 1860 సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంట్లో దీని మీద ఒక ఏనాం ఫేర్ రిజిస్ట్రేషన్ జరిగిందండి. అక్కడి నుంచి ఇది అప్పటి చట్టాల ప్రకారం 1947, 48 వరకు పరిపాలించారు. 48వ సంవత్సరంలో వచ్చిన ఎస్టేట్స్ అబాలిషన్ యాక్ట్ ఈ గ్రామానికి వర్తించుతుంది అని రైతులు భావించగా, 1949వ సంవత్సరంలో ఏర్పాటైన ఈ ఏనాం కమిషనర్ గారు ఈ గ్రామం ఎస్టేట్లోకి రాదు, 1860 సంవత్సరం నాటి ఏనాం ఫేర్ రిజిస్ట్రేషన్లో 9 జరిగినాయండి. ఆ 9లోని అంశాల ఆధారంగా ఇది ఎస్టేట్ కాదు అని చెప్పి తీర్పిచ్చారు. ఎస్టేట్ కానప్పుడు అది ఏనాం గ్రామం అవుతుంది. ఇప్పుడు ఈ రైతులు ఇది ఎస్టేట్ అవ్వాలని చెప్పి ఆ సెటిల్మెంట్ ఆఫీసర్ తీర్పుని పైకోర్టులో ఛాలెంజ్ చేశారు. అది 1971లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డివిజనల్ బెంచ్ ఈ గ్రామం ఎస్టేట్ గ్రామం అని తీర్పిచ్చిందండి. దీని మీద ఎమ్మెల్యే ఎండోమెంట్ అధికారులు సుప్రీంకోర్టుకు అప్పీల్ చేశారు, మాకు అన్యాయం జరిగిందని. దాని మీద 90లో ఈ తీర్పు విచారణకు వచ్చి రాగా ఈ రైతు నేను టెంపుల్ వాళ్ళని ఆ దావాల పార్టీలు ఒకరైతేనండి. బాగానే
ఇంతకీ మీ అభిప్రాయం వేంపాడు గ్రామం ఎస్టేటా ఏనామా?
అది 71లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇది ఎస్టేట్ గ్రామంగా తీర్పిచ్చింది. దీని మీద సుప్రీంకోర్టు 90లో ఇచ్చిన ఇష్టపూర్వక రాజీ ఒప్పందం ప్రకారం ఇది ఎస్టేట్ గ్రామమే అవ్వాలండి.
ఈ గ్రామంపై 1990లో ఇచ్చిన తీర్పు ప్రకారమే చెబుతున్నారా? మీకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
90లో ఇచ్చిన తీర్పులో రాసిందే ఆధారం అండి.
2003లో అప్పటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ గ్రామంపై 430 జీవో ఇచ్చిందా లేదా? ఆ 430 జీవో అందులో కూడా పేద రైతులకు ఏదైనా అన్యాయం జరిగిందా? ఇచ్చిన 430 జీవోలో పేద రైతులకు ఏదైనా అన్యాయం జరిగిందా?
యాక్చువల్గా 430 జీవో చాలా మంచి జీవో. అది సుప్రీంకోర్టు తీర్పుని బేస్ చేసుకుని అధికారులందరూ చర్చోపచర్చలు చేసి కింద నుంచి రిపోర్ట్లు తెప్పించుకుని అది 71లో ఏదైతే హైకోర్టు చెప్పిందో ఆ తీర్పుని ఆ సుప్రీంకోర్టు కూడా ఆమోదించిందని భావించి 430 జీవో ఇచ్చారండి ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కింద. అంటే ఈ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ ప్రకారం సెటిల్మెంట్ చేస్తే రైతులకి 12 సంవత్సరాలు ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీగా పట్టాలు ఇవ్వాలి. అది రైతులకు ఉపయోగపడేది. కాకపోతే ఇందులో ఇంకో మెలికేం వచ్చిందంటే అది అమలు చేసే టైంలో ఈ 1600 ఎకరాల అంశం బయటకు వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో 90లో తీర్పు వచ్చినాక ఇది సుప్రీంకోర్టు తీర్పు 1600 ఎకరాలకేనని ఎండోమెంట్ అధికారులు రైతులందరికీ చెప్పారు.
తరువాత ఈ గ్రామంపై చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే జీవో నెంబర్ 79, 102 ప్రభుత్వం ఇచ్చిన జీవోలు సుప్రీంకోర్టు 1990లో ఇచ్చినటువంటి తీర్పు వ్యతిరేకమైన మీకు ఆధారాలు చూపగలరా? మీరు ఏమైనా ఆధారాలు చూపగలరా?
ఇప్పుడు ఈ 430 జీవో అమలు చేసే టైంలో 2003, 2010లో సర్వేలు చేశారు గ్రౌండ్ లెవెల్లో. చేసినాక ఇంప్లిమెంట్ చేసి పట్టాలు వచ్చే టైంలో ఈ స్థానికంగా కొంతమంది నాయకులు, మాకు పాలడు వెంకట్రావు అని ఇక్కడ ఎమ్మెల్సీ ఉండేవారు కాంగ్రెస్ పార్టీలో. ఆయన ఈ ఒక బోర్డు వేసి టెంపుల్కి ఆ బోర్డు ద్వారా హైకోర్టులో ఛాలెంజ్ చేయించారు ఆ జీవోని. ఆ జీవోని ఛాలెంజ్ చేస్తే ఆ జడ్జి గారికి ఎట్లా అర్థమైందంటే, ఇది 1990లో తీర్పు, ఇప్పుడు ఈ వేరుశనక్కాయలు కట్టమన్నారు కాబట్టి 71లో తీర్పుని ఆమోదించినట్టు కాదు అని చెప్పి ఇష్టపూర్వకంగా రైతులంతా వాళ్ళంతటా వాళ్ళు ఒప్పుకున్న ఏరుశనకాయల అంశాన్ని అడ్డం పెట్టుకుని మీరు సుప్రీంకోర్టు ఏరుశనకాయలు కట్టమంది అంటే ఇది ఎస్టేట్ కాదని చెప్పి ఆయన ఒక తీర్పు ఇచ్చారు. దాని ప్రకారం ఇది ఎస్టేట్ అవ్వదు అని. దాని మీద రైతులు సేమ్ ఆరైతే సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసినా అది డిస్మిస్ అయింది. అందుకని దాని భాష్యం మార్చారు. ఇప్పుడు ఆ మార్చడం వల్ల ఇది ఏనాం గ్రామం అని చెప్పి ఏనాం గ్రామం కింద ఇచ్చారు. 79 జీవో ఏనాం ఇది ఏనాం గ్రామం అని ఇచ్చారు. 102 ఎండోమెంటాలు ఇచ్చారు జీవో. ఈ రెండు కూడా 90లో తీర్పుని వ్యతిరేకిస్తున్నాయి. ఈ 90లో సుప్రీంకోర్టు ఇష్టపూర్వక రాజీ ఒప్పందం చేసింది కదా, ఆ రాజీ ఒప్పందానికి ఈ రెండు జీవోలు కూడా వ్యతిరేకం, ముఖ్యంగా 102.
మీకున్న అవగాహనను బట్టి ఈ గ్రామాన్ని చట్టబద్ధంగా పరిష్కరించాలంటే ఇంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, జరగాల్సిన దానిపై మీరు స్పష్టత వ్యక్తపరచగలరా?
90లో ఇచ్చిన తీర్పు ప్రకారం ఇది ఇష్టపూర్వక రాజీ ఒప్పందం జరిగిందండి. ఇప్పుడు ఆ తీర్పులో 1600 ఎకరాలే ఈ వేరుశనకాయలు కట్టాలని ఎండోమెంట్ అధికారులు రైతులకు తెలియజేసుకుంటూ వచ్చారు 2016 వరకు, ఈ జీవోలు వచ్చే వరకు. అందుకని ఇప్పుడు వీళ్ళందరూ ఒకసారిగా అప్పుల పాలైపోయారు. ఇప్పుడు ఎకరానికి 93,500 రూపాయలు వాళ్ళు కట్టాలంట. ఇప్పుడు ఏది ఒక ఎకరం ఉన్న రైతు 93,500 రూపాయలు బాకీ పడి ఉన్నారు. ఇప్పుడు అది కట్టే పరిస్థితి చిన్న రైతులకి లేదు. మొత్తం ఉన్నది 1000 మంది చిన్న రైతులే ఉన్నారు అక్కడ, ఏది 5 ఎకరాల లోపల. మరి అదొక ప్రధాన సమస్య ఇక్కడ. భూమి మీద హక్కు రావాలంటే ఇప్పుడు సుప్రీం ఒకవేళ డబ్బులు కడతాడు, కట్టినా కానీ పట్ట అసలు ఏ హక్కు ఇవ్వనంటున్నారు 102 జీవోలో. అది 90 తీర్పుని వ్యతిరేకిస్తున్నట్టే కదా.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గ్రామానికి సెటిల్మెంట్ చేయటకు నియమించిన అధికారి ఎస్టేట్ అన్నాడా, ఎండోమెంట్ అన్నాడా? కోర్టు 1971లో ఇచ్చిన తీర్పు పూర్వ సబార్డినేట్ కోర్టులో ఏ ఒక్కసారైనా ఎస్టేట్ విలేజ్గా నిర్ధారించడం జరిగిందా?
71లోనే ఎస్టేట్ అన్నారు, అంతకుముందు ఎస్టేట్ కాదనే తీర్పులు వచ్చినాయి.
ఈ విషయాలని త్వరలో దేవస్థానం దగ్గర లైవ్ మీడియా ప్రెస్ మీట్ పెడితే మీరు మాట్లాడగలరా?
మాట్లాడదాం.
ఇంకా మీకు తెలిసిన ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? మేము అడగన ప్రశ్నలు కానీ ఏవైనా ఉంటే చెప్పగలరు.
ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇప్పుడు ఈ కింద ఇప్పుడు 49లో 1949లో ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ ట్రిబ్యునల్లో దీని మీద ఎంక్వైరీ చేసి ఇది ఎస్టేట్లోకి రాదు అని చెప్పి తీర్పిచ్చింది. తీర్పిస్తే 1935లో ఇక్కడ మన గొల్లపల్లి జమీందారు మేకా శ్రీమన్నారాయణ అప్పారావు గారు 1000 2.5 ఎకరాలని ముగ్గురు వ్యక్తులకు అమ్మారు. ఆ 1000 2.5 ఎకరాల్లో ఒక రైతు అనమాట, పొట్లూరు లక్ష్మణస్వామి అని ఆయన కొమరవోలు నుంచి ఆ రోజుల్లో వచ్చి ఇక్కడ భూములు కొనుక్కున్నాడు. ఆ కొనుక్కున్న ఆయన ఈ 49, 53, 50 నుంచి ఆయన పోరాడాడు. ఆయన హైకోర్టు వరకు పోరాడాడు. ఆయన హైకోర్టు వరకు పోరాడుకుంటా ఈ కోర్టు ఆ కోర్టు, ఇప్పుడు మనకి స్టేట్ అప్పట్లో గుంటూరు హైకోర్టు వచ్చింది, హైకోర్టులో పోరాడాడు. మళ్ళీ హైదరాబాద్ హైకోర్టుకి వెళ్ళాడు. ఇవన్నీ జరుగుతుండగా 71లో మొత్తం వీటన్నిటిని కూలంకుషంగా చర్చించి ఇది ఎస్టేట్లోకే వస్తుంది అనేది ఒక తీర్పు వచ్చింది. తీర్పు వచ్చినప్పుడు ఏమైందంటే ఎండోమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టుకు అప్పీల్ చేశారు. అప్పీల్ చేసినప్పుడు ఈ లక్ష్మణ స్వామి గారిని ఒక్కళ్ళనే, పొట్లూరు లక్ష్మణ స్వామి గారిని ఒక్కళ్ళనే పార్టీగా పెట్టారు. ఆయనకున్నది ఎంత? 200 ఎకరాలు ఉంది అక్కడ, ఏది ఆయన హోల్డ్ చేసింది. ఆ 200 ఎకరాల్లో 130 ఎకరాలు విజయవాడ వల్లూరు పూర్ణచంద్రరావు కొనుక్కున్నారని చెప్పి వాళ్ళ పిల్లలు వెళ్ళి సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయ్యారు ఆ దావాలో, సుప్రీంకోర్టు దావాలో. ఇప్పుడు ఈ లక్ష్మణ స్వామి గారి అబ్బాయి, ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు లక్ష్మణ స్వామి గారు పోయాడు 90కి వచ్చేవాటికి. పోతే ఈ లక్ష్మణ స్వామి గారి అబ్బాయి రామస్వామి గారు వెళ్ళాడు ఏది సుప్రీంకోర్టుకి. ఆయనే ఆయనను ఈ పూర్ణచంద్రరావు పిల్లలు, ఈ వల్లూరు పూర్ణచంద్రరావు పిల్లలే అక్కడ ఈ 200 ఎకరాల వాళ్ళే రాజీ ఒప్పందం చేసుకొచ్చారు ఏది సుప్రీంకోర్టుకి వెళ్ళి. ఈ ఎండోమెంట్ వాళ్ళు ఎమ్మెల్యే ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు తల్లారేపాటికి, ఏది సర్వే నెంబర్ 35 నందలి భూములపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని. ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏంటి? 1 నుంచి 34 సర్వే నెంబర్లో 800 ఎకరాలు ఉంది. ఆ 800 ఎకరాలు మా స్థానిక గ్రామాల్లో ఉన్న రైతులందరూ ఉన్నారు. ఇప్పుడు ఈ 35వ సర్వే నెంబర్లో కూడా స్థానిక గ్రామాల్లో రైతులు ఉన్నారు. అందులో ఈ 35వ సర్వే నెంబర్లో 2540 ఎకరాలు ఉంది. 2540 ఎకరాల్లో 1100 ఎకరాలకు 1600 ఎకరాలకి తీర్పు ఇచ్చారని చెప్పి వీళ్ళు అందరికీ చెప్పుకుంటూ వచ్చారు కోర్టులకి అన్నిటికీ. ఇది ఎండోమెంట్ అధికారులు చెప్పడం వల్ల స్థానిక గ్రామాల్లో మా పెద్దవాళ్ళందరూ కూడా ఇదేదో మనకు సంబంధించిన తీర్పు కాదని చెప్పి వీళ్ళు వదిలేశారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా ఈ ఒప్పుకొచ్చిన వాళ్ళే 18 సంవత్సరాలు కట్టకుండా ఇంట్లో కూర్చున్నారు. ఏది ఇప్పుడు సుప్రీంకోర్టులో 90లో ఒప్పుకొచ్చి 2008 2009 నుంచి మొదలు పెట్టారు కడతాం. వీళ్ళు ఒత్తిడి చేస్తుండగా ఈ వాళ్ళకి వేరే దారేమి లేదు, మనం ఒప్పుకొచ్చామని వాళ్ళు మొదలు పెట్టారు. వాళ్ళతో పాటు మిగతా రైతులు కూడా కట్టారు. ఇప్పుడు మీ స్థానిక గ్రామాల్లో రైతులందరూ ఏమైపోయారు, అదేదో మన సమస్య కాదు అనుకుని ఉన్నవాళ్ళు ఇవాళ ఒక్కొక్కరు ఇది గ్రామం మొత్తం కట్టాలని చెప్పి 3356 ఎకరాలు కట్టాలని చెప్పి వీళ్ళ మీద పడ్డారు. ఇప్పుడు రైతుల మీద ఎండోమెంట్ వాళ్ళు. వీళ్ళేముంది, ఇప్పుడు ఏదో ఒక ఎండోమెంట్ కోర్టులో వేస్తారు, అది ఎవిక్షన్ ఆర్డర్ ఇస్తుంది. ఇప్పుడు దాన్ని తప్పించుకున్న ఈ రైతుల వల్ల ఏమవుతుంది, ఇవాళ ఇప్పుడు 5 గ్రామాల్లో ఉన్నారు ఈ రైతులు. మళ్ళీ అది రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇప్పుడు ఒక్కొక్క రైతు ఎకరానికి 93,000 93,500 రూపాయలు అయ్యిందండి. మొన్న కనుక్కున్నా నేను, కట్టాల్సింది. ఇప్పుడు అంత అమౌంట్ వీళ్ళు ఇప్పుడు ఫస్టే వీళ్ళు మొత్తం ఊరు మొత్తానికి వచ్చింది జడ్జిమెంట్ అంటే ఇవాళ ఇన్ని తెప్పలు ఉండే కాదు, కడతామో ఏదో చేసేవారు. అసలు అది మొత్తం అంతా మూసేసి వాళ్ళు వచ్చి ఇప్పుడు దీనివల్ల పెద్ద రైతులు శుభ్రంగా ఎస్కేప్ అయిపోయారు. వాళ్ళు డబ్బులు కట్టేసుకుంటున్నారు, సీలింగ్ యాక్ట్ల నుంచి వాళ్ళ భూములు కాపాడుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ స్థానిక గ్రామాల్లో ఉన్న రైతులే ఇవాళ డబ్బులు కట్టలేక భూములు అమ్ముకోవాలన్నా కానీ అమ్మటానికి కొనటానికి కూడా 102 జీవో ప్రకారం వీలు లేదని చెప్పారు. ఏం జరుగుతుందని ఎదురు చూస్తున్నారు. ఈ గవర్నమెంట్ పరిష్కారం చేయాలి ఇది. ఇప్పుడు 90లో ఇచ్చిన తీర్పు ప్రకారం వీళ్ళు అడుగుతున్నారు. మరి ఒక రాజీ ఒప్పందం జరిగింది కదా, ఇష్టపూర్వక రాజీ ఒప్పందం జరిగింది. ఏది 90 తీర్పులో, సుప్రీంకోర్టు తీర్పులో, సుప్రీంకోర్టులో హాల్లో సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టులో జరిగిన రాజీ ఒప్పందమే వాళ్ళ అపహాస్యం గురైంది. ఇప్పుడు ఒక రకంగా ఇప్పుడు వెళ్ళొచ్చిన రైతులు ఒప్పుకున్నది ఇది ఎస్టేట్ అని అనే పదాన్ని ఆమోదించడం వల్లే ఆ రోజు ఏరుశనకాయలు కడతానికి ఒప్పుకున్నారు. ఇవాళ మళ్ళీ ఆ ఏరుశనకాయలు కడతానికి ఒప్పుకున్నారు కాబట్టి ఇది ఎస్టేట్ కాదని చెప్పి వేరే కోర్టులు చెప్పడం వల్ల ఇది సమస్య మళ్ళీ మామూలుగా వచ్చింది.